హాయ్ అన్న.
హాయ్.
ఏపీ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి?
బాగా హార్డ్గా ఉన్నాయి, కాలిపోయి మసి అయిపోతున్నాయి.
ఓకే. అంటే ఓకే. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నెక్స్ట్ అయితే చంద్రబాబు నాయుడు గారు
అంటే అంటే పొత్తులో ఉన్నారు కదా!
ఆ పొత్తులో ఉన్నా సరే కంపల్సరీ ఆయనే వస్తాడు.
ఆ! అంటే మరి పవన్ కళ్యాణ్‌కి ఏమి ఇస్తారని?
ఆయనకి ఏది ఇచ్చినా పర్లా, దాంట్లోకి వచ్చి గట్టిగా మాట్లాడే వ్యక్తి అయితే ఉంటాడు పవన్ కళ్యాణ్.
ఓకే.
ఆయనకి ఏ పోస్ట్ ఇచ్చినా పర్లా మాకు.
ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు నారా లోకేష్‌కి ఏమి ఇస్తారంటారు?
ఆయనకి ఏదో ఒకటి ఇస్తారు అబ్బా. ఆయన మొన్న చెప్పడం ఏం జరిగిందంటే సీఎం ఆయన్ని కూడా చేయండి అన్నట్టుగా అయింది.
ఆ!
అది ఆ సీఎం అయితే అవరు, లేదు అవదు.
చేశారంటావా మరి?
ఒకప్పుడు మైకుల ముందు ఎలా మాట్లాడాడో మనం అందరం చూసిందే. ఇప్పుడే కొంచెం మంచిగా మాట్లాడు.
అంటే ఎందుకు జగన్ అవార్డ్ అంటారు? జగన్ అవార్డ్ అంటారు?
అవడు.
ఎందుకోసము?
ఏం చేశాడు?
ఆ!
నాకు నాలుగు చెప్పు టకటక.
ఓకే. అంటే అమ్మఒడి అని, ఇవని, అవని పెట్టారు కదా!
అర్రే బొమ్మడే వత్తనాలు లవడాల వత్తనాల గురించి చెప్పమాక నాకు.
ఆ!
ఆయన చేసిన ఒక నాలుగు పనులు టక టక చెప్పు నాకు, ఓటు వేసిన వాళ్ళకి.
ఆ! చాలా మంది అంటున్నారు కదా! జగనే రావాలి అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు.
అర్రే నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు?
ఆ!
ఓట్లు వేసిన జనాలకి నా దగ్గర తీసుకురా తీసుకురా ఎవరు అదే నా దగ్గర తీసుకురా, బరాబర్ మాట్లాడతాను నేను, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
అంటే ఆడియన్స్ అంటున్నారు కదా! జనాలు అంటున్నారు కదా! ఆ! జనాలు అంటున్నారు కదా! ఆ! అంటే ఆహ్, ఇప్పుడు మాట్లాడు వాళ్ళకెళ్తది కదా!
సరే చెప్పు, నువ్వేం అడుగుతావు నేను చెప్పు, దానికి ఆన్సర్ నేను ఇస్తా.
అంటే మంచి స్కీమ్స్ పెట్టాడు. మంచిగా ఇన్ని రోజులు మాకు డబ్బులిచ్చాడు. ఫ్రీగా డబ్బులిస్తున్నాడు. మేము ఎక్కడ పనికెళ్ళకుండా మాకు డబ్బులిచ్చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే, నీ పాయింట్ వేటుగా విజయవాడ పిడవరి గ్రౌండ్లో బటన్ నొక్కితే డబ్బులు పడిపోతాయి అన్నాడు, అన్నాడా లేదా?
ఆ! ఆ! ఆ!
పన్నీయా నీకు?
నాది తెలంగాణ.
తెలంగాణ సార్, ఆంధ్రాలో పన్నీయా?
ఆ!
ఎవరికి పన్ని?
పడ్డాయి అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు.
అరే మళ్ళీ మళ్ళీ నువ్వెందుకు మళ్ళీ క్వశ్చన్ వేస్తావు? నేను అడిగిన దానికి చెప్పు, ఎవరికి పన్ని?
ఆ! ఆ!
ఎవరికి పన్ని? అక్కడ ఉన్న ఎదర ఒక ఇరవై మంది, ఒక వంద మంది, వెయ్యి మందికి తప్ప వెనకమాల ఉన్న వాళ్ళకి ఎవరికైనా పడిందా?
అంటే ఆహ్, పడ్డాయని ఓకే.
లేట్గా వస్తుంది మెసేజ్, లేట్గా వస్తుంది.
ఆహ్, అంటే పడ్డాయని చెప్పే వాళ్ళందరూ వాళ్ళ కూటమి అంటారా?
ఇది పరిస్థితి మొత్తం. ఆయన చేసే పథకాలన్నీ కూడా జరిగే అన్నీ కూడా ఆయనకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే పడుతున్నాయి.
ఆ!
బయట ఓటింగ్ వేసిన వాళ్ళకి ఎవరికి కూడా ఇప్పుడు దాకా పడింది లేదు. నెక్స్ట్ ఇంకా
అంటే ఈసారి రోజా అనేది ఆహ్, పార్టిసిపేట్ చేయట్లేదు అని చెప్పేసి ఆ!
రోజా పేరు ఎత్తమాకయ్యా నువ్వు దయచేసి.
ఆ!
ఇంకా ఏం చెప్పు.
ఆ! చేయట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
ఆమె ఏం చేయదు. ఆమె ఏంటంటే రెండు పడవల మీద కాలేసిద్ది అన్నమాట.
ఆ!
అంటే ఎవరు ఎటుంటే అటు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా బిల్డింగ్ కట్టుకుంటే ముందు అర్జెంట్గా వెళ్ళిపోయి బెడ్రూమ్ చూసుకుంటుంది, ఆ మంచం బాగుందా లేదా అని.
ఆ!
నెక్స్ట్ ఇంకా వాటి గురించి అయితే మాట్లాడి నేను చెప్తాను, వేరే అయితే ఏం తెలియదు నాకు.
ఆ! ఆ! ఇంకొకటొచ్చేసేసి అంటే పోయినసారి కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పేసి రోజా చెప్పింది. ఆహ్, గెలవలేదు, ఓడిపోయాడు. ఆహ్, కం కంపల్సరీ వచ్చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం లీడ్ చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. ఆమె టంగు వల్ల గెలవలేదు. ఈసారి త జగన్ ఇట్లా చేస్తున్నాడు అని చెప్తున్నారు. ఆ టంగు ఫలిస్తదంటారా?
ఇప్పుడు రోజా మొన్న ఒక మాట ఉంది, నువ్వు విన్నావో లేదో సోషల్ మీడియాలో, నెక్స్ట్ సీఎం జగనే వస్తాడు కంపల్సరీ, ఇప్పుడు ఎలా చేస్తున్నానో నేను మళ్ళీ కూడా అలాగే చేస్తాను, నాకు మంచి పథకం ఇస్తాడు అని చెప్పింది.
ఆ! ఆ! ఆ!
అవునా?
ఆ!
ఇప్పుడు రాసుకో నువ్వు, ఇదే స్ట్రోల్ చేసుకో గట్టిగా.
ఆ!
జగన్ సీఎం అవడు, అప్పుడు కూడా.
ఓకే.